హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి, గార్డెనింగ్ చేయాలి, గార్డెనింగ్ ద్వారా మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మన గార్డెన్లో ఎక్కడికక్కడ బచ్చలి పుట్టేస్తూ ఉంటుంది. అంటే అది సాయిల్తో రాదండి. ఇప్పుడు మన గంగవాయిలు పునర్నవ అంటే మీరు విత్తనం పెట్టకపోయినా అది పుట్టేస్తూ ఉంటుంది ఎక్కడికక్కడను. కానీ బచ్చలు అలాగ స్టార్టింగ్లో ఒక్కసారి మనం పెట్టామంటే ఇంక తర్వాత మనం పెట్టక్కర్లేదు. అది ముదిరిపోయి తీసి పారేసినది ఇంక ఎక్కడో దగ్గర విత్తనాలు పడిపోయి ఆ వేర్లు ఉండిపోయి మొత్తం పుట్టేస్తూనే ఉంటుంది. ఆ విధంగా చెప్తున్నాను. నాకు ఆ విధంగా స్టార్టింగ్లో పెట్టుకున్నాను. పెట్టినప్పుడు అది ముదిరిపోయి చచ్చిపోయిన తర్వాత పళ్ళు పడిపోయేది కదా. అలాగా ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కడ బచ్చలు పెట్టడం లేదండి. ఎక్కడికక్కడ ఇదిగోండి ఇలా పుట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇలా ఇదిగోండి ఎర్ర bachali, ఎర్ర bachali, ఇదేమో తెల్ల bachali అంటాం దీన్ని, తెల్ల bachali. ఇవన్నీ కూడా మనకి గార్డెన్లో ఎక్కడికక్కడ పుట్టేస్తూనే ఉంటాయి. ఆ స్టార్టింగే పెట్టుకోవాలి తప్ప మరి ఇంక పెట్టక్కర్లేదు. ఆ పుట్టేసినప్పుడు ఏం చేస్తామంటే మనం ఆకుకూర ఉంచుకుంటాము, చక్కగా హాయిగా పెంచుకుంటాము, ఆకుకూర ఉంచుకుంటాము. బచ్చలతో ఏమేమి చేసుకోవచ్చు అన్ని రకాలుగా చేసుకుంటాం. పప్పులో వేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము, చక్కగా మంచి కర్రీ చేసుకుంటాము. ఇంకా రకరకాల రెసిపీస్ ఎవరెవరికి ఏడుస్తుంటే అన్నీ చేసుకుంటాం. కానీ మొక్కలకు కూడా చేయొచ్చు మంచి రెసిపీ. మొక్కలకు కూడా మంచిగా చక్కగా ఇవ్వచ్చు. ఎప్పుడంటే మనకి బచ్చలు విపరీతంగా పుట్టేస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఉంది ఇంత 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 ఆకులు ఇంత పెద్దగా ఉంది. ఎక్కడ గార్డెన్ ఉంటే చాలా 5-6 మొక్కలు 10 మొక్కలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు కోసి వాడుతూ ఉంటాం, చక్కగా తింటున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, కొంత ఫ్రెండ్స్కి ఇస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. చిన్న చిన్న మొక్కలు పుట్టేస్తున్నాయి. మన గార్డెన్ మీట్ వీడియోలో చూశారు మీరు, ఇన్ని ఇన్ని మొక్కలు పట్టుకెళ్ళి పనిచేస్తుంటాము. ఇంకా ఆకులు ఎక్కువ ఉండిపోతాయి. ఉండిపోతే ఏం చేస్తాము, చక్కగా మనం మంచిగా కోసుకునేటప్పుడు లేత ఆకులు మనం కర్రీ చేసుకుంటాము. ఇప్పుడు ఇలా చొక్క వచ్చింది చూడండి, ఇది చొక్క వచ్చిందా? ఈ చొక్క వచ్చింది అంటే ఏంటంటే ఇది తెగులు కాదండి, ఇది తెగులు అయితే కాదు. కొంచెం ఎక్కువ రోజులైతే కొంచెం ఆకు ముదిరి ఈ విధంగా వస్తుందే తప్ప ఇందులో ఏం ప్రాబ్లం అయితే కాదు. అయితే పోనీ ఇంకా సరే, ఇంకా ఇంత ముదిరింది కర్రీకి బాగుంటుందో లేదో, ముదిరిపోయింది కదా, పప్పులో ఉడుకుద్దో లేదో, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి కదా. అలాంటప్పుడు దీన్ని మనం ఏం చేస్తాము, నచ్చిన వాళ్ళు వాడుతున్నారు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఏం చేస్తాం, కంపోస్ట్లో వేసేస్తాం. ఈ కట్ చేసేసి కంపోస్ట్లో వేసేస్తాం, అది కంపోస్ట్ అయిపోతుంది. అది అదొక మెథడ్. అది కాకుండా మొక్కలకు కూడా మంచి రెసిపీ చేయొచ్చు అన్నాను కదా, అదేనండి. ఇప్పుడు మన గార్డెన్లో ఎక్కువ బచ్చల కూర ఉండిపోయినా, అది తీగ బచ్చలు అవ్వచ్చు, తెల్ల బచ్చలు అవ్వచ్చు, సిల్వర్ బచ్చలు అవ్వచ్చు, ఏ బచ్చలైనా కూడాను మిగిలిపోతుంది, పంచాము, ఇంకా పంచలేకపోతున్నాము, తిన్నాము, తినలేకపోతున్నాము అనేటప్పుడు దాన్ని ఒక మంచి ఫర్టిలైజర్ కింద మనం తయారు చేసుకోవచ్చు. అలాగే లేదండి మాకు అంతేం ఉండదు, మాకు ఫర్టిలైజర్ కానీ చెయ్యాలనుకుంటున్నాను నేను, కానీ మాకు బచ్చలు ఎక్కువ లేదండి అనుకుంటారు. అనుకునేటప్పుడు మనం చక్కగా మన బచ్చలాకుని లేతాకులన్నీ మనం కోసుకొని ఇలాగ చుక్క వచ్చేసిన ముదిరిపోయిన ఆకులన్నీ కూడా చక్కగా కోసేసి మిక్సీ పట్టేసి మంచి చోహాన్ క్యూ మెథడ్లోని మనం అది ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంతే బెల్లం తీసుకొని దాన్ని ఫెర్మెంటేట్ చేసేస్తే మంచి ఫర్టిలైజర్ మన మొక్కలకి మంచి మాన్యూర్స్ ఇచ్చినట్టు అవుతుందండి. చాలా చాలా మంచిది. అంటే మన మొక్కల్లోనిదే మనం ఇంకా మొక్కలకు మనం తయారు చేసుకుంటున్నాం. మనంతా మనం బయట కొనకుండా ఆన్లైన్లో ఏం తెప్పించుకోకుండా బయట ఉత్పత్తులు ఏం వాడకుండా సేంద్రియ పద్ధతిలో మనం చేస్తున్నప్పుడు ఇటువంటివన్నీ జీరో బడ్జెట్లో కొంచెం బెల్లం కొనుక్కుంటే సరిపోతుంది తప్ప ఇది జీరో బడ్జెట్లో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. బెల్లం కేజీ 50 రూపాయలు 60 రూపాయల కన్నా ఎక్కువ లేదు కదా, మంచిగా తయారు చేసుకోవచ్చు. అటువంటి వాడడం వలన మొక్కలకి భూమి ఆ మట్టిలో ఉన్న ఎర్త్వామ్స్కి పండగేనండి. పండగతోని అది విపరీతంగా డెవలప్ అవుతూ ఉంటాయి ఎర్త్వామ్స్, దానివల్ల మనకు మంచిది. నెక్స్ట్ మొక్కలకి మంచి ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాము. నేనైతే మాత్రం బచ్చలి చక్కగా నాకు ఎక్కడికక్కడే గార్డెన్లో చూపిస్తాను. ఇప్పుడు ఎక్కడెక్కడ ఉంది అవన్నీ చూపిస్తాను మీకు. చూపించి నేను కొంచెం కూర చేసుకుంటాను, కొంచెం మొక్కలు ఫర్టిలైజర్ తయారు చేస్తాను. అదండి ఇది ఈరోజు వీడియో. మీ గార్డెన్లో ఎక్కడైనా సరే బచ్చలు మిగిలిపోయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఇవ్వండి, లేదు అంటే చక్కగా ఒక మంచి ఒక డబ్బాకి మంచిగా ఒక మాన్యూర్ తయారు చేసేసి ఉంచేసుకోండి, సరిపోతుంది. అంతే తప్ప ఒక్క దాన్ని కూడా వేస్ట్ చేయకండి. అంటే ఇది కంపోస్ట్లో వేస్తే అన్నాకులతో కలిసిపోతుంది. దీని పోషక విలువలు ఓన్లీ మొక్కకి రావాలి అంటే ఈ మెథడ్ చేయాలన్నమాట. ఇప్పుడు కంపోస్ట్లో ఏముంది, అన్ని రకాల ఆకులు తుడిచేస్తాం, వేసేస్తాం, అన్ని రకాల మిగిలిన ప్రూనింగ్ చేసి వేసేస్తాము, అన్నిట్లో కలిపి మిక్స్ అయిపోతుంది. దీని ఒక్క పోషకాలే రావాలి, ఈ మొక్క ఈ పోషకాలన్నీ మన మొక్కకు అందాలి అనుకుంటే నేను చక్కగా వీటితో ఇంతకుముందు నేను ఎక్కువ రొడ్డలాగా మొత్తం పెరిగిపోతుంది అంతా తీసి సన్నగా కట్ చేసేసి నీటిలో వేసి నానబెట్టి వచ్చిన బెల్లం మొక్కేసి నానబెట్టేసి ఒక 4 రోజులు ఉంచేసానండి. 4 రోజులు కాదు, 3 డేస్. 3 డేస్ ఉంచేసి నాలుగో రోజు నేనేం చేశానంటే అదంతా తీసి కంపోస్ట్లో వేసేసి ఆ నీళ్ళు ఇచ్చానండి. మొక్కలు పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాయండి. అదొక రకం పద్ధతి మీరు ఇంతకుముందు చూశారు మీరు, అది పచ్చి రొట్టె ద్రావణం అని చెప్పాను దాన్ని నేను. ఇప్పుడు దీన్ని ఇది చోహాన్ క్యూ మెథడ్లో మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాం మనం. ఫెర్మెంటెడ్ చేసేసి మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాము. ఫెర్మెంట్ అయితే చాలా మంచిదండి మొక్కలకు మాత్రము. ఇప్పుడు నేనేం చేస్తాను అనేసి అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ బచ్చల మొక్కలు ఉన్నాయి ఏంటి అదంతా కూడా నేను ఇప్పుడు దాన్ని చూపించేసి నేను చక్కగా లేత ఆకుకూర అంత కూర చేసుకుని ముదురాకులతో చక్కని ఫర్టిలైజర్ తయారు చేస్తున్నాను. మీరు కూడా అలా తయారు చేసుకోండి. చూద్దామా ఇంకా మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏం చేస్తున్నామో, ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం పదండి. ఆ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలో కూడా చూద్దాం, ఓకేనా?
ఇదిగోండి, ఇవన్నీ కూడా బచ్చల మొక్కలే, విత్తనాలు పడి మొలిచినవి అనమాట. ఇవన్నీ కూడాను ఎక్కడికక్కడ ఇలాగా పుట్టేసి వాటికి అలా పాకిరేస్తూ ఉంటాయి. ఇవన్నీను చక్కగానే లేత లేత ఆకుకూరలన్నీ కోసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తాము. అలాగే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కూడా పుట్టేసింది. ఇది మిర్చి మొక్కలో ఒకటి. ఎంత బాగుంటుంది, తీయబుద్ధి కాదండి అసలు. ఏంటో కానీ మొక్కలను చూస్తే తీసేద్దామా ఎక్కువ ఉన్నాయి కదా అనిపిస్తుంది. కానీ ఉన్నాయి మన చాలా గార్డెన్కి ఎంత అందంగా ఉంది, చక్కగా ఎంత క్యూట్గా ఉంది, ఎవరో నాలుగు ఆకులు కోసుకెళ్తున్నారు అనిపిస్తుంది అనమాట. కానీ వాటి వలన పక్క మొక్కలకి కొంచెం బలం తగ్గిపోద్దండి. చాలా బలమైన మొక్కలు. ఇది ఆహారం కూడా చాలా బలవర్ధకమైన ఆహారం. మనకు తినడం వలన ఈ బచ్చల కూర ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. నేను మంతెన సత్యనారాయణ గారిని వీడియోలో చూస్తే అన్ని ఆకుకూరలో రారాజు ఏది అంటే తెల్ల బచ్చలనే చెప్తున్నారు ఆయన. చాలా మంచిదమ్మా, ఆడవాళ్ళకి రక్తహీనత అవన్నీ కూడా రాకుండా ఉంటాయి, కంపల్సరిగా మీకు దండం పెడుతున్నాను, ఒక బకెట్లోనే ఏదో మూల పడేయండి, ఒక గుప్పుడు ఆకు మీ పప్పులో పడేయండి అని అంటుంటారు ఆయన. చాలా బాగా చెప్పారు అనిపిస్తుంది. అందుకు నాకు ఈ తీయబుద్ధి కాదనమాట. చూశారు కదా, ప్రతి మొక్కలోని ఈ విధంగా విత్తనాలు పడి పుట్టేస్తూ ఉంటుంది. ఈ లేత లేతగా ఉన్నాయన్నీ టమాటా వేసి కర్రీ చేస్తుంటుందండి, హల్వా లాగా స్మూత్గా వస్తుందండి కూర, ఏమా టేస్టీ అండి. అందుకే నేను ఎప్పటికప్పుడు ఇలాగ కొంచెం కోసి వండుతూ ఉంటాను. అసలు కూర ఎందుకు తినాలి ఇదంతా అనేసి అంటే అన్ని కూరల్లోకి రారాజు తెల్ల బచ్చలనే చెప్తారండి. నేను నేచర్ డాక్టర్స్ వీడియోలో చాలా చూశాను. నేను ఆకుకూరల్లో రారాజు తెల్ల బచ్చలు అని చెప్తుంటారు. ఎందుకంటే ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందంట. మన ఆడవాళ్ళకి రక్తహీనతకి అసలు ఎక్కువ పనిచేస్తుంది ఇది, రక్తహీనత రాకుండా మంచిగా బాడీని, ఎందుకంటే మనకి రక్తహీనత కొంచెం ఉంటుంది ఆడవాళ్ళకి నెలసరి టైంలో అవన్నీ, వాటికి చాలా మంచిది ఇది అనేసి నేను చాలా విన్నాను. నేను ఈ మొక్క నుంచి ఆకులు మాత్రం ఎప్పటికప్పుడు కోసి నేను వారానికి 2 సార్లైనా కర్రీ చేసుకుంటాము. ఇంకా బోర్ కొడితే చక్కగా నేను రోటి పచ్చడి చేస్తాను. ఒకసారి అయితే నిలవ పచ్చడి కూడా పెట్టానండి, ఎర్ర బచ్చలితోని నిలవ పచ్చడి కూడా పెట్టాను. అది నా ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే మిద్దె మీద పంట ఇంట్లో వంట అనే దాని మీద కూడా నిలవ పచ్చళ్ళు పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు తీసి దాన్ని తాలింపు వేసుకొని మంచిగా వాడుకుంటామండి. నేను చాలా బాగా ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా అస్సలు వేస్ట్ అవ్వకుండా మనకు ఆహారంగా తీసుకుంటూ ఇంకా మిగిలిపోతే ఆ ఆకుకూరలతోనే మంచి ఫర్టిలైజర్ తయారు చేస్తూ మొక్కలకి ఇస్తూ మనం బయట నుంచి ఏం కొంత తెచ్చి మన మొక్కలకి పెట్టకుండానే మంచి మంచిగా మొక్కలు ఇంత గ్రీనరీగా నాకు పెరగడానికి కారణం కూడా నేను అవలంబిస్తున్న పద్ధతులే. మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి, నా పద్ధతులన్నీ కూడా మీరు అవి పాటిస్తూ ఉండండి. మీకు ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా, ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోకుండా మీకు పని అయిపోతుంది, మంచి బిల్డింగ్ తీసుకుంటారు. ఇప్పుడు ఇదైతే నేను కర్రీ చేస్తానండి. ఈ బచ్చల కూర కర్రీ కోసం అని కోసాను. ఇప్పుడు ఇదిగో ఈ బచ్చల కూర ఉంది, ఇదంతా కొంచెం ముదిరింది కదా, దీన్ని చక్కగా పచ్చడి చేసుకోవచ్చు, లేదనేసి అంటే దీన్ని చక్కగా పేస్ట్ చేసేసి ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. చోహాన్ క్యూ మెథడ్లో మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం, ఇప్పుడు ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు అది కూడాను. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా ఏ ఆకుల్ని కూడా వేస్ట్ చేయకండి. మన గార్డెన్లో ప్రతిదీ మనకు అమృతమే.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా గార్డెన్ అంతా కూడా నాకు బచ్చలు ఎలా విపరీతంగా పుట్టేసిందో దాన్ని చక్కగాను కోసుకొచ్చేసానండి. ఆ కొయ్యడం కూడా వీడియో పెడితే ఇంక లెంత్ అయిపోతుంది కదా, అందుకు ఇది కూడా ముదురాకులన్నీ కూడా నేను చక్కగా ఈ విధంగా కోసుకొచ్చేసాను. ఈ విధంగా చక్కగా కోసుకొచ్చేసాను. ఇదన్నీ ఓన్లీ ఇప్పుడు ఫర్టిలైజర్కే. ఇది ముదురాకులును కొంచెం పెద్ద ఆకులు కూడాను, పెద్ద ఆకులు మనం ఎక్కువ రోజులు కోయకుండా ఉండిపోయినవి. ఇప్పుడు ఇదంతా ఏం చేస్తామనేసి అంటే కంపోస్ట్లో వేయడం కరెక్ట్ కాదండి. కంపోస్ట్లో వేసుకుంటే మంచిదే, సారీ కరెక్ట్ కాదన్నాను కదా, కంపోస్ట్లో వేయడం కూడా మంచిదే, కానీ దీన్ని ఫర్టిలైజర్ చేస్తే ఇంకా మంచిదండి.
నేను ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి కిందకి పట్టుకెళ్ళి చక్కగా మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసి బెల్లం కలపడం చూపిస్తాను ఇప్పుడు మీకు. నేను కలిపి ఒక చక్కగా డబ్బాకి పెట్టుకుంటే మనం పిల్లలకి ఏడ్చినప్పుడు ఇవ్వడానికి ఎలాగ అన్ని స్నాక్స్ అనేవి చేసి పెట్టుకుంటామో అలా ఇంట్లో రెడీ చేసుకుంటామో, అలాగే మన గార్డెన్లో ఉన్నవి మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే ఒక్కొక్కటి మనం చేసి పెట్టుకోవడమే. మొక్కలు కూడా ఒక్కొక్క రెసిపీ చేసి పెట్టడమే, పెట్టేయడము, వారం 10 రోజులకు ఒకసారి ఇచ్చేయడము. అదనమాట ఈరోజు వీడియో. ఏంటంటే చక్కగా మన బచ్చలతో మంచి మనకే కాకుండా మొక్కలకు కూడా మంచి పోషకాహారం తయారు చేయడం. కిందకి వెళ్దాం పదండి. కిందకి వెళ్ళి చక్కగా మనం దీన్ని ఎలా తయారు చేయాలో చేద్దాం. ఓకేనా?
చక్కగా ఆకుని ఈ విధంగా తరగక్కర్లేదండి. ఇలా ఆకులు మాదిరిగానే వేసేసి ఆకులు వేసేసి కొంచెం వాటర్ వేస్తే మంచిగా పేస్ట్ అయిపోద్ది అనమాట. కొంచెం వేయాలండి వాటర్, మరీ ఎక్కువేం అక్కర్లేదు. అయితే ఇదిగోండి వాటర్ వేసి కొంచెం పేస్ట్ చేస్తాను, ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా జిగురు జిగురుగా ముద్దగా భలే ఉంటుందండి. ఇదిగోండి మొత్తం చేసేసాను అంతా కూడాను. మీకు చూపించిన ఆకులన్నీ కూడా పేస్ట్ చేసేసాను. చేసేసి దీన్ని ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకొని చక్కగా మొత్తం కలిపి చూస్తే అంత జిగురుగా ఎలా ఉందో అసలు తారులాగా అనమాట. ఎంత జిగురు మనకి ఎటువంటి ఆహార పదార్థాల్లో కూడా దొరకదు. ఈ జిగురు మనకి చాలా మంచిది, మన ఎముకలకి జాయింట్లకి చాలా మంచిది అనమాట. అలాగే మొక్కలకు కూడా ఇటువంటి ద్రావణాలు వేయడం వలన చాలా అసలు మొక్కలు పచ్చదనంగా, అసలు మీ గార్డెన్ అంత పచ్చగా ఎందుకు ఉంటుందండి? సమ్మర్లో కూడా మేడ మీద అది డబ్బాల్లో మొక్కలు ఎంత పచ్చగా ఎలాగ ఉంటున్నాయి, మేము నేల మీద కూడా పెంచలేకపోతున్నాం అనుకుంటారండి. అందుకని ఇలా పచ్చటి ద్రావణాలన్నీ ఇస్తుంటే మొక్కలు పచ్చగానే ఉంటాయండి. నా వీడియోలో ప్రతిదీ మీరు ఫాలో అవుతూ చేయండి. ఎందుకు పచ్చగా ఉండవో చూడండి మీరే. అయితే ఇప్పుడు ఆ బెల్లం 1 కేజీ వరకు తీసుకున్నానండి. ఆ ముద్ద కూడా 1 కేజీ ఉంటుంది. అంచనాగా అన్నది మరీ తుయ్యక్కర్లేదండి. తూసేసి కాటావిలు వేయక్కర్లేదు, అంచనాగా మనకు తెలిసిపోద్ది 1 కేజీ ఉంటుంది అలాగని అనేసి. 1 కేజీ ముద్దకు 1 కేజీ బెల్లం అంటే అది ముద్ద ఎంత ఉంటే మనం ఆ బెల్లం సమానంగా అంతే వెయ్యాలన్నమాట. వేసి శుభ్రంగా కలిపేయడం. పెద్ద ముక్కలు ఉన్నాయి బెల్లం కరగవేమో అనుకోకండి, చక్కగా తడికి బెల్లం శుభ్రంగా కరిగిపోద్ది. అందులో మనం ఇప్పటికిప్పుడు వెయ్యం కదా, 15 రోజుల తర్వాత కదా, 15 రోజులు 20 రోజుల తర్వాత కానీ దీన్ని మనం ఇవ్వండి. ఇది చోహాన్ క్యూ మెథడ్లోని ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అంటారు. ఇది ఫెర్మెంట్ చేసిన జ్యూసెస్ ఇవన్నీ కూడా. ఈ విధంగా చాలా పళ్ళతో చాలా రకాలు చేసి చూపించాను మీకు వీడియోలోని. ఈరోజు బచ్చలాకుతో చేస్తున్నాను అనమాట. బచ్చలాకు చేసుకోవచ్చు, మునగాకు చేసుకోవచ్చు, అరిటాకు చేసుకోవచ్చు, చాలా రకాల ఆకులతో ఈ విధంగా మనం చేసుకొని ఈ జ్యూసులు మొక్కలకి ఇవ్వడం వల్ల పచ్చగా పత్రహారితో నిండిపోయి చాలా చాలా అసలు హెల్తీగా పెరుగుతాయండి మొక్కలు. ఏమైనా మీకు ఖర్చు ఉందా చెప్పండి? అసలు మనకు ఖర్చు లేదు, పెద్దగా శ్రమ కూడా లేదు. మేము మిగిలిపోయిన ఆకులే తప్ప మనం తినకుండా అయితే చేయడం లేదు. మనం తినగా తినగా మిగిలిపోయిన ఈ విధంగా మొక్కలకి వేస్ట్ చేయకుండా చక్కగా యూజ్ చేసుకుంటున్నాము. ఇంతే శుభ్రంగా కలిపేయండి దీన్ని. దీన్ని రోజు కూడా 15 రోజుల పాటు రోజుకు ఒకసారి కలుపుతుంటే బెల్లం కరిగిపోయి మంచిగా తయారైపోద్ది హల్వాలాగా. చాలా అసలు కొన్ని రోజులు అయితే బెల్లం స్మెల్ కూడా వచ్చేసి తినాలనిపిస్తుంది అనమాట, అంత మంచిగా ఉంటుంది. తిన్నా కూడా ఏమైపోదులేండి, అంత ఆర్గానిక్ కదా. అయితే బెల్లం కూడా మాది ఆర్గానిక్ బెల్లమేనండి, తెచ్చుకున్నాను చక్కగాను. ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ పద్ధతులను అవలంబించండి, మంచిగా గార్డెనింగ్ చేయండి. దీన్ని పూర్తిగా మూత పెడితే స్మెల్ వచ్చేస్తుంది. ఈ విధంగా కొంచెం గాలి తగిలేలాగా సగం సగం మూత పెడితే చక్కగా గాలి తగులుద్ది. రోజుకొకసారి కలిపేస్తుంటే మంచిగా మనకు తయారైపోద్ది.
ఫ్రెండ్స్ చూసారు కదా, బచ్చలాకుని మన కడుపులోకే కాదు మొక్కలకు కూడా ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో, మనకే కాదు మొక్కలకు కూడా మంచిగా యూజ్ అవుతుందండి. ఇది ఈరోజు నేను మొక్కలకి తయారు చేసిన మంచి మాన్యూర్స్ అంటాను, ఫర్టిలైజర్స్ అనండి, ద్రావణం అనండి, ఏదైనా కూడాను. చూడండి ఎంత బాగుందో. బెల్లం అంతా కూడా నేను కలిపేసరికి ఇలా కలిసిపోయింది. ఇప్పుడు వీడియో క్లోజ్ చేసేసరికి రాత్రి అయిపోయింది, <laughs> రాత్రి అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా ఇప్పుడు దీన్ని మనం 15 రోజుల పాటు ఇలాగ ఉంచేస్తే మంచి ఫర్టిలైజర్ తయారైపోతుంది. 15 రోజుల తర్వాత దీన్ని వాటరింగ్ ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు దీన్ని చూపించి, మీకు ఏది చూపించుకుని నేను ఏం చేయట్లేదు కదా గార్డెన్లో, ఇది మళ్ళీ దీన్ని ఎలా వాటరింగ్ ఇచ్చుకోవాలి ఏంటి మొత్తం దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ విధంగా నేను ఉంచేస్తాను. 15 రోజులు, నెల రోజుల తర్వాత వాడుకుంటే మంచిగా బాగుంటుంది. చాలా నిల్వ ఉంటుంది, మనకు 6 నెలల వరకు నిల్వ ఉంటుంది చక్కగాను. బెల్లం మాత్రం సరిపడగా వేసేస్తే చాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన గార్డెన్లో రూపాయి పెట్టకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఆ బెల్లము ఆ వేపపిండి తప్ప నేను ఇంకేం కొనండి నేను అసలు గార్డెన్లోకి. వాటితో మంచిగా చేసుకుంటున్నాం కదా. మన గార్డెన్లో ఉన్న ప్రతి దాన్ని కూడా ఆకును ఒక కంపోస్ట్గాను ఆహారంగాను ఒక ఫర్టిలైజర్గాను తయారు చేసుకుంటూ చక్కగా మనం జీరో బడ్జెట్లో మంచి మంచిగా పంటలు పండించుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మీకు మాకు ఒక కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి మీ అభిప్రాయాన్ని, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో ఇలాంటి వీడియోస్ అన్నిటితో నేను మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ బాయ్ అండి.